ॐ శ్రీమాత్రే నమః.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
सा सा रे स नि नि स नि प प नि प म प म प ग म प नि ध ध ध स प प प नि म म प म ग म ग म प नि सा। आ आ आ आ आ। मा सरस्वती शारदे, मा सरस्वती शारदे। घोर इस अज्ञान उदधि से, घोर इस अज्ञान उदधि से, वीणा पाणी तार दे, तार दे, तार दे, माँ सरस्वती शारदे, माँ सरस्वती शारदे।
सूर्य ब्रह्म शिव विष्णु गजानन, जिन चरणों को सेवते ते। सूर्य ब्रह्म शिव विष्णु गजानन, जिन चरणों को सेवते। हम शिशु है अज्ञानी माता, इन चरणों का प्यार दे।
मूरख हम नहीं जाने जननी, पूजन वंदन ध्यान को। मूरख हम नहीं जाने जननी, पूजन वंदन ध्यान को। आदि shakti कर क्षमा हमें, आदि shakti कर क्षमा हमें, पूजा के उद्गार दे।
वीणा पाणि तार दे, तार दे, तार दे, माँ सरस्वती शारदे, माँ सरस्वती शारदे।
श्वेत कमल तेरा आसन है, श्वेत हंस तेरा वाहन है। श्वेत कमल तेरा आसन है, श्वेत हंस तेरा वाहन है। हम पर स्निग्ध दृष्टि कर जननी, बोध क्षीर की धार दे।
वीणा पाणि तार दे, तार दे, तार दे, माँ सरस्वती शारदे, माँ सरस्वती शारदे। दूर इस अज्ञान उदधि से, दूर इस अज्ञान उदधि से, वीणा पाणि तार दे, तार दे, तार दे, माँ सरस्वती शारदे, मा सरस्वती शारदे।
प्रथमं भारती नाम, द्वितीयं च सरस्वती। प्रथमं भारती नाम, द्वितीयं च सरस्वती। तृतीयं शारदा देवी, चतुर्थं हंसवाहिनी।
प्रथमं भारती नाम, द्वितीयं च सरस्वती। प्रथमं भारती नाम।
पञ्चमं जगती ख्याता, षष्ठं वागीश्वरी तथा।
पञ्चमं जगती ख्याता, षष्ठं वागीश्वरी तथा।
सप्तमं कुमुदी प्रोक्ता, अष्टमं ब्रह्मचारिणी।
प्रथमं भारती नाम, द्वितीयं च सरस्वती। प्रथमं भारती नाम।
नवमं बुधमाना च, दशमं वरदायिनी।
नवमं बुधमाना च दशमं वरदायिनी।
एकादशं चन्द्रकान्तिः द्वादशं भुवनेश्वरी।
प्रथमं भारती नाम, द्वितीयं च सरस्वती, प्रथमं भारती नाम।
మహాగణపతి అనుగ్రహము, మహాసరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పనిసరిగా ఉంటేనే విద్యార్థులకు, మన చిన్నారులకు విద్యాబుద్ధులు అనేటటువంటివి అలవడేటటువంటి అవకాశం ఉంటుంది. విద్య అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే, ఇక్కడ అందరూ కూడా పోషకులు, తల్లిదండ్రులే వచ్చారు కాబట్టి ఈరోజు మీరు అక్షరాభ్యాసానికి విచ్చేశారు అంటే మీ అందరి మనస్సులో ఒక గొప్ప సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చేసుకొని మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు. ఏమిటి ఆ సంకల్పము? ఈరోజు వసంత పంచమి, అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈ విశేషమైనటువంటి పర్వదినం రోజు గనక మనం చేసుకున్నట్టయితే మా పిల్లలకు విద్యాబుద్ధులు చక్కగా వస్తాయి, అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, భవిష్యత్తు లోపల వీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలి, ఉన్నత విద్యావంతులు కావాలి, మంచి చదువును నేర్చుకోవాలి, మంచి ఉద్యోగాన్ని పొందాలి, జీవితంలో గొప్ప స్థానంలో మా పిల్లలు స్థిరపడాలి అనేటటువంటి సంకల్పంతో మనమందరం కూడా వచ్చి ఉంటాం. ఈ సంకల్పము సార్థకం కావాలి అంటే దీనితో పాటు ఇంకొక విషయాన్ని మీరు అమ్మవారి చేత ప్రార్థించాలి. కన్న తల్లిదండ్రులుగా మీరు ఆ విషయాన్ని మీ పిల్లలకు అభ్యాసం చేయించాలి. ఏమిటి అది అంటే, కేవలము చదువు ఉంటే మాత్రమే పిల్లలు జీవితంలో బాగుపడరు. చదువుతో పాటు అత్యంత ముఖ్యమైనటువంటిది ఏమి ఉండాలి అంటే సంస్కారము అనేటటువంటిది ఉండాలి. చాలామంది తమ పిల్లలకు ఆస్తులను ఇస్తున్నారు. దయచేసి ఎవరు నిలబడద్దు, అందరు కూర్చోవాలి. ఎవరు నిలబడకండి, మధ్యలో మాట్లాడకండి, ఎవరు కూర్చోండి, అందరు కూర్చోండి.
చాలా మంది ఈ కాలంలో పిల్లలకు ఆస్తులను కూడబెడుతున్నారు, అంతస్తులను కూడబెడుతున్నారు. వాళ్ళకి ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా సకల సౌకర్యాలను కల్పిస్తున్నారు తమ సంతానానికి. కానీ తమ సంతానాన్ని చూసి బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులు ఈరోజు దేశంలో కోకొల్లలుగా పెరిగిపోయారు. కారణం ఏమిటి అంటే ఆస్తులను మాత్రమే అందిస్తూ వెళ్ళారు. ఆస్తులతో పాటు ఏ సంస్కారాన్ని అందించాలో ఆ సంస్కారాన్ని అందించడంలో విఫలమైనందుకు వయోవృద్ధులుగా ఉన్నటువంటి తల్లిదండ్రులు సంతోషంగా ఉండాల్సినటువంటి దశలో వారు వాళ్ళ యొక్క బాధలు వర్ణనాతీతం. అంతటి బాధలో, అంతటి ఇబ్బందుల్లో తమ జీవితాలను గడుపుతున్నారు. కారణం ఏమిటి అంటే కేవలం ఆస్తుల వైపు దృష్టి పెట్టారు, సంస్కారం వైపు దృష్టి పెట్టలేకపోయారు. కాబట్టి ఈరోజు మనం అమ్మవారి పాదాల చెంత తల్లిదండ్రులుగా మనం అందరము కూడా ఏమి కోరుకోవాలి ఆ తల్లిని అంటే, అమ్మ చదువుతో పాటు ఉన్నత విద్యతో పాటు మా సంతానానికి సంస్కారాన్ని కూడా అందించమ్మా అని చెప్పి సరస్వతీ మాత పాదాల చెంత ఈ రోజు మీరందరూ ప్రార్థించి అమ్మవారి ఆశీస్సులను మీరందరూ కూడా కోరుకోవాలి. ఈరోజు మనం చూస్తున్నాం అంటే కేవలం చదువు, ఎంతసేపు మనందరి దృష్టి దేని మీద ఉంది అంటే అబ్బాయి మంచిగా చదవాలి, క్లాసులో ఫస్ట్ ర్యాంక్ రావాలి, మొదటి శ్రేణి రావాలి, మంచి మార్కులు రావాలి, 100కు 100 రావాలి, క్లాసులో ఫస్ట్గా నిలవాలి, పరీక్షలో ఫస్ట్గా పాస్ కావాలి, ఎగ్జాముల్లో ఫస్ట్గా పాస్ కావాలి, ఫస్ట్గా ఉద్యోగం రావాలి, మస్తుగా జీతం రావాలి, మస్తుగా విదేశాల లోపల స్థిరపడాలి. అందరి యొక్క సంకల్పాలు ఇంచుమించు ఇంతే ఉంటాయి. అందరి తల్లిదండ్రుల యొక్క సంకల్పము అటు ఇటుగా, కాస్త అటు ఇటుగా అందరి సంకల్పాలు, మనోసంకల్పాలు కూడా తమ పిల్లల విషయంలో ఇలాగే ఉంటుంది. ఈరోజు పల్లెటూళ్ళలో తమ యొక్క ఆస్తులను, ఉన్న పొలాలను మొత్తం కూడా అమ్మి నా కొడుకు నా కూతురు మంచిగా చదవాలి అని చెప్పి పెద్ద పెద్ద పాఠశాలల లోపల లక్షల జీతాలు కట్టి, వేల రూపాయలు డొనేషన్లు కట్టి పెద్ద పెద్ద పాఠశాలల్లో వేస్తున్నాం. దేని కొరకు? మంచి విద్య రావాలి. మంచి విద్య వచ్చినాక ఏం చేయాలా? మంచి ఉద్యోగం రావాలి. మంచి ఉద్యోగం వచ్చినాక ఏం చేయాలా? మన పిల్లలు విదేశంలో పోయి స్థిరపడాలి, వాళ్ళు హాయిగా ఉండాలి. ఇది మన సంకల్పం. బాగా గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు చిత్తశుద్ధితో తమ పిల్లల గురించి ఏదైతే ప్రార్థిస్తారో 100కు 100% భగవంతుడు దానిని అనుగ్రహిస్తాడు. కాబట్టి అందరూ కోరుకుంటున్నారు కాబట్టి భగవంతుడు అమ్మవారు కూడా తథాస్తు అని ఆశీస్సులు అందిస్తుంది. అందరు మంచిగా చదువుతున్నారు, మంచిగా పాస్ అవుతున్నారు, మంచి ఉద్యోగాలు పొందుతున్నారు, విదేశాలకు వెళుతున్నారు. అంతవరకు బాగుంది. ఒక దశ దాటిపోయిన తర్వాత, అరే నాన్న మాకు చేత కాకుండా అయిందిరా, ఇంట్లో మాకు కళ్ళు కనపడకుండా పోతున్నాయి, మా కాళ్ళు నడవలేని స్థితిలో మేమున్నాము, ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని కని పెంచి పోషించి మిమ్మల్ని సార్థకులను చేశాం కదా, ఇప్పుడు మీ యొక్క అవసరం మాకుందిరా, మేము నడవలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం, తినలేకపోతున్నాం, తిరగలేకపోతున్నాం, ఒంటరిగా ఏకాకులై మదన పడుతున్నాం, మీ తోడు మాకు అవసరము రాండి అని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళని ప్రార్థిస్తే, మనమే కోరుకున్నాం కదా, ఏమని? విమానాలు ఎక్కిపోవాలని. మరి విమానాలు ఎక్కిపోయిన వాడు మళ్ళీ తిరిగి వస్తాడా? కాబట్టి ఏం చేస్తున్నారు? పెద్దలంతా వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. ఇవన్నీ సిటీలో జరుగుతూ ఉన్నాయి. సిటీలో కదా స్వామి, మన దగ్గర లేదు కదా అంటే అది ఎంతో దూరం లేదండి. ఇంకొక 5-10 సంవత్సరాల్లో మమ్మల్ని కూడా మనం ఉన్న ఊర్లోనే వృద్ధాశ్రమాల్లో చేర్పించేటటువంటి రోజులు ఎంతో దూరం లేవు. ఎప్పుడు మన పిల్లలకు గనక మనం సంస్కారాన్ని అందించకపోతే. తల్లి తండ్రి జీవితాంతము కూడా కష్టపడి రెక్క డొక్క ఆడించి ఈరోజు మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు. వారిని కూడా చక్కగా చూసుకునే బాధ్యత మాది అనేటటువంటి భావము వాళ్ళ లోపల బీజము చిన్నప్పటి నుంచే నాటుకునే మాదిరిగా ఆ సంస్కారాన్ని తల్లి తండ్రి తప్పకుండా అందిస్తేనే అప్పుడు మనం వాళ్ళకు అందించిన విద్యా బుద్ధులు అనేటటువంటివి సార్థకమవుతాయి, లేకపోతే నిరర్థకమవుతాయి. కాబట్టి చదువు పైన మీరు ఎంత దృష్టి పెడుతున్నారో అంతే సమానంగా పిల్లలకు సంస్కారం అందించడంలో దృష్టి పెట్టండి. ఈరోజు మనం చూస్తున్నాం, విదేశాలకు పోతున్నారు. అరే నాన్న, మీ నాన్నకు ఆరోగ్యం బాగాలేదు అని అంటే అక్కడి నుంచి వాడు ఫోన్ చేస్తాడు, నేను మీకు ఎన్ని డబ్బులు కావాలని డబ్బులు వేస్తాను, మీరు హాస్పిటల్కు చూయించండి అని చెప్పి. హాస్పిటల్కి వెళ్ళి ఫోన్ చేసి, నాన్న చాలా తిప్పలు పడ్డాం, మీ నాన్న బతకలేకపోయినాడు, చనిపోయినాడు నాయన, అంత్య సంస్కారాలు చేయాలి వచ్చేసి అంటే మాకు లీవులు లేవు, మేము వచ్చే మాదిరిగా లేము, మేము వీడియో కాన్ఫరెన్స్ లో చూస్తాం, పైసలు పంపిస్తాం, మీరు ఏదైతే దాన సంస్కారాలు జరిపించండి, వీడియోలో అమెరికాలో ఉన్న దగ్గరనే మా నాన్న ఎట్లా కాలుతున్నాడో మేము వీడియోలో చూస్తాం అనేటటువంటి చెప్పే దుస్థితులు ఈరోజు సమాజంలో ఏర్పడ్డాయి.
దీనికంతా కారణం ఏమిటి అంటే చదువు, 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 చదువు అనే బీజము మాత్రమే మనము మన పిల్లల్లో వేస్తున్నాం. సంస్కారము, అంతఃకరణము, ఆప్యాయత అనేటటువంటి సంస్కారం అనే బీజాన్ని మనం నాటలేకపోతున్నాం. కాబట్టి చదువు ఎంత ముఖ్యమో జీవితంలో పిల్లలకు సంస్కారం అంతే ముఖ్యము. కాబట్టి చిన్నప్పటి నుంచి సంస్కారాన్ని అలవాటు చేయండి. రోజు తిలక ధారణ చేసేటటువంటి అలవాటు చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నంత కాలము మీకు, మీ కుటుంబానికి, మీ వంశానికి, మీ సమాజానికి, మన దేశానికి ఢోకా లేదు. ఎప్పుడైతే ఆధ్యాత్మికత నుంచి పక్కకు వెళతారో అప్పుడు మన పిల్లవాడు మన రాడార్లో ఉండడు, మన చేతిలో ఉండడు, సమాజానికి విఘాతం కలిగించే వాడిగా తయారవుతాడు. కాబట్టి చదువుతో పాటు సంస్కారము, ఆధ్యాత్మికతను జోడింప చేయాలి. మొక్కై వంగనిదే మ్రానై వంగున అన్నట్టు మనం ఏదో పెద్దగా అయిన తర్వాత అప్పుడు నేర్పిస్తామంటే వచ్చేటటువంటిది కాదు. ఇది చిన్నప్పటి నుంచే మనం నేర్పించాలి. రోజు ఉదయాన్నే లేచిన వెంబడే పిల్లలకు తిలకధారణ చేసే అలవాటు వేయండి. స్నానం చేసిన వెంబడే ఇంట్లో దేవుడి దగ్గర నమస్కారం చేసే అలవాటు వేయండి. రోజు కాకపోయినా మీకు దగ్గరలో ఉన్న ఏ దేవస్థానమైనా వారానికి కనీసం ఒక్కసారైనా, వారానికి కుదరకపోతే నెలలో 2 సార్లైనా, 2 సార్లు కుదరకపోతే కనీసం నెలలో ఒక్కసారైనా కుటుంబ సమేతంగా పిల్లలను తీసుకొని మందిరాలకు వెళ్ళండి, మందిరాలను దర్శించుకోండి, దేవతా దర్శనం చేసుకోండి, పిల్లలకు సంస్కారాన్ని అందించండి. ఈ చిన్న చిన్న విషయాలు ఇవి జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తాయి. కాబట్టి మన పిల్లవాడు వివేకానందుడు కావాలి అంటే సంస్కారం ఉండాలి, ఆధ్యాత్మికత ఉండాలి. మన పిల్లవాడు ఛత్రపతి శివాజీగా మారాలి అంటే సంస్కారం ఉండాలి, ఆధ్యాత్మికత ఉండాలి. జిజియాబాయి చిన్న వయస్సు నుంచే ఛత్రపతి శివాజీకి అలాంటి విద్యాబుద్ధులను అందించింది కాబట్టి ఆయన మహాత్ముడు, హిందూ సామ్రాట్గా ఎదిగాడు. మన ధర్మాన్ని, మన దేశాన్ని ఆయన కాపాడగలిగాడు. కాబట్టి మన పిల్లవాడు సమాజంలో దీపాన్ని వెలిగించేవాడిగా ఉండాలి కానీ దీపాన్ని ఆర్పేవాడుగా మన పిల్లవాడు మారకూడదు. అంటే చదువుతో పాటు సంస్కారాన్ని అందించండి అనేటటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా ప్రధానంగా చెబుతూ, తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల, ఆశీస్సుల వల్ల మీ చిన్నారులందరికీ కూడా మీరు ఏ సంకల్పం అయితే చేసుకుంటున్నారో అంతటి సంకల్పం తప్పకుండా అమ్మవారి ఆశీర్వచనం వల్ల నెరవేరుతుంది. అమ్మవారి ఆశీస్సుల వల్ల మీ చిన్నారులందరికీ కూడా విద్యా బుద్ధులు కలగాలి. ఆ సంస్కారాన్ని కూడా అమ్మవారు అందించాలి. ఆ యుక్తిని, ఆ బుద్ధిని అమ్మవారు తల్లిదండ్రుల్లో ప్రేరేపించి మీ ద్వారా చదువుతో పాటు సంస్కారం వారికి అందాలి అని చెప్పి అమ్మవారి పాదాల చెంత ప్రార్థన చేస్తూ మీ విద్యార్థులు, మీ చిన్నారులందరికీ కూడా ఆ సరస్వతి మాత, శారదాంబ, వాగ్దేవి, అక్షర దేవత యొక్క ఆశీర్వచనాలు మెండుగా ఉంటాయి, ఉండాలి అని చెప్పి మీకు అందరికీ, మీకు మీ చిన్నారులకు విశేష ఆశీర్వచనాలను అందజేస్తూ హరి ఓం తత్సత్. కాయేన వాచా మనసేంద్రియేవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యే సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి.
जय देवी जय देवी श्री माँ सरस्वती, आरती उतारते हम तुम्हारी भगवती। जय देवी जय देवी जय देवी जय देवी श्री माँ सरस्वती, आरती उतारते हम तुम्हारी भगवती। जय देवी जय देवी। मयूरासनवाही धवलाम्बरधारी धवलाम्बरधारी धवलाम्बरधारी, सर पे मुकुट सोहे ललाटी कस्तूरी ललाटी कस्तूरी ललाटी कस्तूरी, अंकी वीणा बाजे हे वागीश्वरी हे वागीश्वरी हे वागीश्वरी, अज्ञानों का अज्ञानहारी ज्ञानवती। जय देवी जय देवी जय देवी जय देवी श्री माँ सरस्वती, आरती उतारते हम तुम्हारी भगवती। जय देवी जय देवी। कंठी मोक्ति कमाला कर में कंगनिया कर में कंगनिया, सुमधुर सुंदर गाती पद की पैंजनिया पद की पैंजनिया, कटी में खला झुमती कानों में कुंडलिया, शरण तुम्हारे आए हम भी वेदवती। जय देवी जय देवी जय देवी जय देवी श्री माँ सरस्वती, आरती उतारते हम भगवती जय देवी जय देवी। सारे गरे रे नि ध नि प ध नि स रे स नि प प नि ध म ग सा रे ग म प। माता सरस्वती तू विद्या धन दाती, विद्या धन दाती, विद्या धन दाती। कवि जन मुनि जन पंडित साधक अध्यात्मी।
नित्यानन्दकरी वराभयकरी सौन्दर्यरत्नाकरी निर्धूता किल पापनाशनकरी प्रत्यक्ष माहेश्वरी। प्रालेयाचलवंशपावनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। नानारत्नविचित्रभूषणकरी हेमाम्बराडम्बरी मुक्ताहारविलम्बमानविलसद्वक्षोजकुम्भान्तरी काश्मीरागरुवासिताङ्गरुचिरे काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। योगानन्दकरी रिपुक्षयकरी धर्मैकनिष्ठाकरी चन्द्रार्कानलभासमानलहरी त्रैलोक्यरक्षाकरी सर्वैश्वर्यकरी तपःफलकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी माता।
अनन्त संसार समुद्रतार नौकायिताभ्यां गुरुभक्तिताभ्यां वैराग्य साम्राज्यदपूजनाभ्यां नमो नमः श्रीगुरुपादुकाभ्याम्। कवित्ववाराशिनिशाकराभ्यां दौर्भाग्यदावाम्बुधमालिकाभ्यां दूरीकृतानां।